ముందు కనీసం
ఫార్వర్డ్ చేసుకో.
కనీసం
కొద్దిగా వెన్ కొద్దిగా డౌన్ చేయండి, అది ఎక్స్పోజ్ అవుతుంది. ఒక నిమిషం సార్.
పేరు పేరున ఈరోజు ఇక్కడికి వచ్చిన TPTF సభ్యులకు, పెన్షనర్స్కు, సీనియర్ నాయకులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరి అందరూ కూడా వివిధ గ్రామాలలో, కొంతమంది పట్టణాల్లో కడు పేద పిల్లలు ఏ పాఠశాలకైతే వస్తుంటారో ఆ పాఠశాలలోని విద్యార్థులకు మీరు విద్యా బోధన చేసే వారు. మరి విద్యతో పాటు వారికి సంస్కారం, మన భారతీయత, మన సంస్కృతి, పెద్దల పట్ల ఏ రకంగా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు చెప్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి ఏదైతే పిల్లలు వింటారో అది తప్పకుండా వాళ్ళ మనసులలో నాటకపోతుంది. కొన్నిసార్లు మనం చెప్పింది అప్పుడే వాళ్ళు వినకపోవచ్చు, కానీ తర్వాత తర్వాతనైనా మార్పు అనేది వస్తూ ఉంటుంది. దీనికి ఎంతోమంది ఉదాహరణ. నేను కూడా సర్కార్ బడిని చదివిన పక్క మంచి మంచి టీచర్లు. నేను కూడా మధ్యలో ఇప్పుడు సరిగ్గా చదవకపోతే సార్లు మంచిగా చెప్పిన రోజులు ఉన్నాయి.
ఇప్పుడు అట్లా చెప్పేటట్లేదు.
అట్లా అలాంటి అధ్యాపకుల వల్ల అప్పుడే వినకపోయినా తర్వాత అయినా మార్పు అనేది మనం కనబడితే దాంట్లో నా నేను కూడా ఒక ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. అందుకే నేను ఈ సందర్భంలో చాలామంది ఉపాధ్యాయులు, చాలామంది దాదాపు అందరూ నాకంటే చిన్న వయసు వాళ్ళు, నా వయసు వాళ్ళు ఉంటే మీరు రిటైర్ అవుతారు.
అందరం చిన్న
So I'm not too young, ఎందుకంటే నేను డాక్టర్ అయినా ముప్పై సంవత్సరాలు ప్రాక్టీస్ అయిపోయింది. సో మీ అందరు కూడా ఈ సందర్భంలో మీ బాధ్యతలు మీకు గుర్తు చేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే చిన్నవాళ్ళే కాబట్టి.
తప్పకుండా
జస్ట్ మీరు చేసే ఎన్నో మంచి కార్యక్రమాలను అభినందిస్తూ, ఆ పేద పిల్లలు వాళ్ళ ఇళ్ళలో సరైన వసతి ఉండదు, తల్లిదండ్రులకు విద్య రాదు కాబట్టి మీరు చెప్పింది మళ్ళీ ఇంట్లో చెప్పుకోలేదు. పెద్ద పెద్ద కాన్వెంట్ స్కూళ్ళల్లో, పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే వాళ్ళకేమో ఇంట్లో మంచి చదువు వచ్చిన తల్లిదండ్రులు ఉంటారు, లేదా ఆర్థికంగా మంచిగా ఉంటారు కాబట్టి మళ్ళీ ట్యూషన్లు కూడా పెడతారు. ఇక్కడ తల్లి అయినా తండ్రి అయినా గురువు అయినా ఏది చెప్పినా కానీ మరి మన ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలకు అధ్యాపకులే. దాంట్లో మరి Telangana ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ ఈరోజు మీ క్యాలెండర్ మీద కూడా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఫొటోస్ కూడా వేయడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఇద్దరు కూడా మరి భారతదేశంలో పేద విద్యార్థులకు విద్యను అందించే విషయంలో తపన పడ్డ వారిని మీరు స్మరించుకుంటూ మీ క్యాలెండర్ పైన కూడా వేశారు. మరి JAGTIAL JAGTIAL పట్టణంలో కూడా నాకు మీరందరూ JAGTIAL ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ హౌసింగ్ బోర్డు దగ్గర క్యాంప్లో మంచి పార్క్ చేసి ఆ పార్కులో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం, పార్క్ పేరు కూడా పెట్టడం జరిగింది. వారిని ఆదర్శంగా తీసుకొని మీరు ఏదైతే పేద పిల్లలకు విద్యా బోధన చేస్తున్నారో ఇది నిరంతరం కొనసాగాలని ఈ సందర్భంలో కొన్ని సమస్యలు మీరు నా దృష్టికి తీసుకొచ్చారు. అది పెన్షనర్ల విషయం కావచ్చు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విషయాలు కావచ్చు, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విషయాలు, ఇవన్నీ కూడా చాలా సంవత్సరాల నుంచి నేను రాజకీయాలకు రాకముందు నుంచి మొదలైన సమస్యలే. నేను రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ గురించి మీకు తెలుసు. అప్పటి యూపీఏ ప్రభుత్వం మొదలుపెట్టింది, ఎన్డీఏ ప్రభుత్వం అమలు పరిచింది. అంటే అన్నీ కూడా రెండు వేల నాలుగు అప్పటి నుంచే. సో దాంతో పాటుగా కొన్ని డిఏల పెండింగ్ కావచ్చు, పెన్షనర్స్కు వచ్చే బకాయిల విషయంలో మరి యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి చేయడానికి ఉద్దేశం వన్ ఆఫ్ the reason మీకు తెలుసు. మనం గొప్పగా ఫార్టీ త్రీ పర్సెంట్ పిఆర్సీ ఇచ్చినాం. గత ప్రభుత్వం చేసిన మంచి పనులు కూడా చెప్పుకోవాలి, ఎందుకంటే ఆ ప్రభుత్వం కూడా పనిచేసి ప్రభుత్వం పైన భారం ఎక్కువ పడి నిరుద్యోగ యువత ఉన్నా కానీ యాభై నుంచి అరవై ఒకటి చేసాం. ఇక మళ్ళీ అరవై ఒకటి నుంచి అరవై నాలుగు చేసుకుంటారైతే పోలేము. అటువంటి సందర్భంలో సరి అయిన సమయానికి పెన్షన్, సరి అయిన సమయానికి జీతాలు ఇస్తూ ఈ ప్రభుత్వం మిగతా బకాయిలు కూడా తప్పకుండా ఒక్కటొక్కటి తీరుస్తుంది.
జిల్లా కమిటీ రాష్ట్ర కౌన్సిల్లో.